నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అను. ముందుగా ముఖ్యాంశాలు. ఒక జిల్లా ఒక ఉత్పత్తి కింద ఎంపికైన చీరాల కుప్పడం చీరలకు జాతీయ స్థాయిలో ప్రత్యేకత ఉంది. జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి. ప్రజా ప్రతినిధులపై దూషణలకు వెళ్లకుండా పేద ప్రజల సమస్యలపై పాత్రికేయులు దృష్టి సారించాలి. ఎమ్మెల్యే వేగేశ్న నరేంద్ర వర్మ. ఆంగ్లేయుల పాలనలో దేశవ్యాప్తంగా బాలికల విద్య కోసం షేక్ ఫాతిమా విశేషంగా కృషి చేశారు. ఫోరం ఫర్ బెటర్ కార్యదర్శి డాక్టర్ పిసి సాయిబాబు. పిఎం సూర్య ఘర్ పథకం వలన రాబోయే తరాల వారికి కరెంటు కష్టాలు తీరుతాయి. విద్యుత్ శాఖ జిల్లా సూపరింటెండెంట్ ఇంజనీర్ జి ఆంజనేయులు. సంక్రాంతిని పురస్కరించుకొని బాపట్ల సరస్వతి స్మారక ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో విద్యార్థినులకు ముగ్గుల పోటీలను నిర్వహించడం జరుగుతుందని పాఠశాల ప్రధానోపాధ్యాయులు టి రమాదేవి అన్నారు. 6, 7, 8, 9 తరగతుల విద్యార్థులకు ముగ్గుల పోటీలను పాఠశాలలలో నిర్వహించారు. గెలుపొందిన విద్యార్థులకు జనవరి 26న జరిగే కార్యక్రమంలో బహుమతులను ప్రదానం చేయటం జరుగుతుందన్నారు. విద్యార్థులు అందరూ కూడా ఎంతో ఉత్సాహంతో పోటీల్లో పాల్గొనాలన్నారు. అన్ని రంగాల్లో విద్యార్థులను ప్రోత్సహించి వారి ప్రతిభను గుర్తించడం జరుగుతుందని ఈ సందర్భంగా ఆమె వివరించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు పద్మావతి, ఇందిర, మాలతి, నాగరాజు కుమారి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్లో ఈరోజు సంక్రాంతి పండుగ సందర్భంగా చివరి వర్కింగ్ డే రోజు పిల్లలకి ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. పిల్లలందరూ కూడా చాలా సంతోషంగా ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొనడం జరిగింది. పిల్లలలో ఉన్నటువంటి టాలెంట్ అన్ని రంగాల్లో ఉంటారు కాబట్టి ప్రతి రంగాన్ని మనం వెలికి తీయాలనే ఉద్దేశంతో ఈ ముగ్గుల పోటీలు సంక్రాంతి పండుగ సందర్భంగా మన పాఠశాలలో నిర్వహించడం జరిగింది.
ఆంగ్లేయుల పాలనలో దేశవ్యాప్తంగా బాలికల విద్య కోసం విశేషంగా పాటుపడిన గొప్ప విద్యావేత్త ఫాతిమా షేక్ అని ఫోరం ఫర్ బెటర్ కార్యదర్శి డాక్టర్ పిసి సాయిబాబు అన్నారు. ఫాతిమా షేక్ 194వ జయంతి సందర్భంగా ఫోరం ఫర్ బెటర్ బాపట్ల ఆధ్వర్యంలో టౌన్ హాల్లో ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. బాలికల పాఠశాలల స్థాపనకు ఆమె శ్రీకారం చుట్టారని సాయిబాబు అన్నారు. దేశంలో తొలి ముస్లిం మహిళా ఉపాధ్యాయురాలుగా ఆమె ఖ్యాతికెక్కారన్నారు. సావిత్రిబాయి పూలే, జ్యోతిబాయి పూలేలతో కలిసి దళిత బాలికల విద్యాభివృద్ధి కోసం ఆమె పాటుపడ్డారన్నారు. గాంధీజీ, నెహ్రూలతో కలిసి స్వాతంత్రోద్యమంలో కూడా చురుగ్గా పాల్గొన్నారన్నారు. స్త్రీలను చైతన్యపరచడానికి ఆమె చేసిన కృషి అనన్య సామాన్యమైనది కాదన్నారు. దేశంలో లింగ సమానత్వాన్ని ముందుకు తీసుకువెళ్లడానికి పోరాటం చేసిన తొలి మహిళ ఫాతిమా అని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల అధ్యాపకులు doctor CH Bhaskara Rao, doctor Abdul Kalam, doctor Gauri,
డాక్టర్ సుశీలావతి, డాక్టర్ సునీత, పద్మజ, వెంకటలక్ష్మమ్మ విద్యార్థులు పాల్గొన్నారు.
జ్యోతిబా పూలే వంటి మహనీయులతో కలిసి పనిచేశారు. అనేక విద్యాలయాలు బాలికల కోసం, దళిత నిమ్న వర్గాల అభివృద్ధి కోసం స్థాపించారు. ఆ పాఠశాలలో స్వయంగా బోధించారు. కేవలం విద్యారంగానికే కాదు, ఆమె మహాత్మా గాంధీ, నెహ్రూ వంటి జాతి నాయకులతో కలిసి పనిచేశారు. స్వాతంత్రం కోసం స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నారు. అటువంటి మహిళను గుర్తుంచుకోవడం, ఆమెను స్మరించుకోవడం, మరి ఆమె చేసిన కృషి, త్యాగం నిరుపమానమైనది. ఆమె రుణం మనం తీర్చుకోలేనిది. మనమంతా ఈ రోజున ఆడపిల్లలకి ఇన్ని పాఠశాలలు ఆడపిల్లల అభివృద్ధికి ఎంతగానో పాటుపడ్డారు. ఆమెను స్మరించుకోవడం, ఆమె చూపిన బాటలో మనం కూడా ఇంకా అభివృద్ధి చెందాల్సిన వాళ్ళు ఉన్నారు. పూర్తిగా మహిళా లోకం అంతా కూడా దేశంలో వారందరి అభివృద్ధికి, అభ్యున్నతికి ఆమె స్ఫూర్తిగా తీసుకొని పాటుపడాల్సిన అవసరం ఎంతైనా.
పాఠశాల విద్యార్థులు మంచి నాణ్యమైన ఆహారం తీసుకొని ఆరోగ్యంగా ఉండాలని జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి విద్యార్థులకు సూచించారు. స్థానిక బాపట్ల మున్సిపల్ హై స్కూల్ ఆవరణలో అఖండ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విద్యార్థులకు ఉచిత కంటి వైద్య శిబిరాన్ని జిల్లా కలెక్టర్ ప్రారంభించారు.
బాపట్ల మున్సిపల్ హై స్కూల్ పాఠశాలలలో విద్యార్థులకు అఖండ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయటం చాలా సంతోషకరమన్నారు. బాపట్ల మున్సిపల్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన ఉచిత కంటి వైద్య శిబిరాన్ని విద్యార్థులందరూ వినియోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ విజయమ్మ, బాపట్ల రెవెన్యూ డివిజన్ అధికారి Gloria, municipal commissioner Raghunath Reddy, municipal high school ప్రధానోపాధ్యాయులు రాజశ్రీ, తహసీల్దార్ షలీమా, అఖండ ఫౌండేషన్ అధ్యక్షులు విన్నకోట సురేష్, ఫౌండేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, నువ్వు ఎస్ సంతోష్. మాట్లాడింది ఎవరు? బి సంతోష్. అచ్చా, ఓకే. ఇప్పుడు మరి టెస్ట్ అయిందా? Okay okay. Right. ఈ గర్ల్స్ కూడా వేరు వేరు నుంచి వచ్చారా? జాన్ ఎక్కడున్నాడమ్మా? మాట్లాడదాం. యా, thank you. మీకు ఇస్తానమ్మా నేను. బాగున్నావా? ఆ రోజు బాగా మాట్లాడావు చాలా. బాగా మాట్లాడావు కదా, మళ్ళీ మాట్లాడతావా? దా ఇట్రా.
ఓకే.
ఈ నెల 10వ తేదీన వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా ఉత్తర ద్వార దర్శన కార్యక్రమాలు జరుగుతాయని చందోలు బండ్లమ్మ దేవాలయ కార్యనిర్వహణాధికారి ఘంటసాల నరసింహమూర్తి తెలిపారు. అందుకు అవసరమైన ఏర్పాట్లను దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు వివరించారు.
బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం చందోలు గ్రామంలోని శ్రీ చెన్నకేశవ స్వామి దేవస్థానంలో ఈ నెల 10వ తేదీన వైకుంఠ ఏకాదశి కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహించినట్లు ఆలయ కార్యనిర్వహణ అధికారి ఘంటసాల నరసింహమూర్తి తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ చందోలు గ్రామంలోని శ్రీ చెన్నకేశవ స్వామి దేవాలయం అతి ప్రాచీనమైన దేవాలయమని అన్నారు. చోళుల కాలంలో నిర్మితమైన ఈ దేవాలయంలో వైకుంఠ ఏకాదశి కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించేందుకు దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఈ ప్రాచీన దేవాలయ విశిష్టత గురించి ఆలయ అర్చకులు ఈ విధంగా స్పందించారు.
నమస్కారం. సమస్త భక్తకోటికి నమస్కారములు. బాపట్ల జిల్లా చందోలు గ్రామంలో ప్రసిద్ధిగాంచినటువంటి శ్రీ చెన్నకేశవ స్వామి వారి దేవస్థానం దాదాపుగా 16వ శతాబ్దానికి పూర్వమే ఉన్నట్లుగా మనకి ఉండేటువంటి శాసనాలు తెలుస్తున్నాయి. మరి మన చందోలుని రాజధానిగా పరిపాలన చేసుకున్నటువంటి చోళరాజు, అలాగే నిజాంపట్నంలో జమీందారు, వీరు ఈ ఆలయాల్ని అభివృద్ధి చేసినట్టుగా మనకి అనేక తార్కాణాలు ఉన్నాయి. అటువంటి ప్రాచీన దేవాలయంలో ధనుర్మాస మహోత్సవాలు చాలా అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఈ నెల 10వ తారీఖున వైకుంఠ ఏకాదశి సందర్భంగా వనమావారి వంశీకుల సౌజన్యంతో శ్రీ స్వామివారి ఉత్తర ద్వార దర్శనం తెల్లవారుజామున 4:30 ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉత్తర ద్వార దర్శనం ద్వారా స్వామివారిని దర్శించుకోవడం చాలా విశేషమని పెద్దల అభిప్రాయం. ఈ కార్యక్రమానికి అనేక ప్రాంతాలని భక్తులు విరివిగా విచ్చేసి ఉత్తర ద్వారంలో ఉండేటువంటి శ్రీ చెన్నకేశవ స్వామి వారిని దర్శనం చేసుకుంటారు. ఆ తదుపరి శ్రీ రాజలక్ష్మి అమ్మవారికి, చెన్నకేశవ స్వామివారికి, అలాగే లోపల ఉండేటువంటి ఆంజనేయ స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరుగుతాయి. 8 గంటలకి నీరాజన మంత్రపుష్పాల కార్యక్రమాలు, తదుపరి 9 గంటల నుండి స్వామివారు గ్రామోత్సవానికి బయలుదేరుతారు. కాబట్టి యావన్ మంది ఈ కార్యక్రమాలకు విచ్చేసి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం.
బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం అల్లూరు శ్రీ రాజ్యలక్ష్మి సమేత లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ ప్రాంగణంలో ధనుర్మాస పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి ఎంవిఎస్ వర్మ తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం అల్లూరు గ్రామంలో స్వయంబాబుగా వెలిసిన శ్రీ రాజ్యలక్ష్మి సమేత లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ధనుర్మాస పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ కార్యనిర్వహణ అధికారి ఎంవిఎస్ వర్మ తెలిపారు. ఈ సందర్భంగా అల్లూరు దేవాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. 2024 డిసెంబర్ 16 తేదీ నుండి 2025 జనవరి 10వ తేదీ వరకు ధనుర్మాసం సందర్భంగా నెల రోజుల పాటు దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రతిరోజు ఉదయం తిరుప్పావై ప్రవచనాలు, అనంతరం గోదావరి గ్రామోత్సవం నిర్వహించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా ఈ నెల 10వ తేదీన తెల్లవారుజామున ముక్కోటి ఏకాదశి పర్వదినం పురస్కరించుకొని స్వామివారు ఉత్తర ద్వారము ద్వారా భక్తులకు దర్శనం ఇవ్వనున్నట్లు తెలిపారు. ఉత్తర ద్వార దర్శనం చేసుకున్న భక్తులకు శంకుతీర్థ ప్రసాదములు అందించడం జరుగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో దేవాలయ అర్చకులు వేదాంతం మురళీమోహన్, గ్రామస్తులు పెనుమత్స రవివర్మ, పరిమి రామకృష్ణ, సాయిబాబు తదితరులు ఉన్నారు.
ఈ యొక్క కార్తీక మాసం ఎంత విశేషమైన రోజులో ఈ యొక్క ధనుర్మాసం కూడా అంత విశేషమైన రోజులు, చాలా పుణ్యమైన రోజులు. దాంట్లో భాగంగా వైకుంఠ ఏకాదశి అంటే చాలా పవిత్రమైన రోజులు, పుణ్యమైన రోజులు. అల్లూరు గ్రామంలో శ్రీ రాజలక్ష్మీ సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం వేచేస్తున్నది. కావున ఉదయాన్నే కూడా 5 గంటల నుంచి కూడా అర్చక స్వాములు సహస్రనామం అష్టోత్తరాలతో కూడా విశేషమైన పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ యొక్క అవకాశాన్ని కూడా అందరూ కూడా ఉదయాన్నే లేచి తన యొక్క కార్యక్రమాలను కూడా ముగించుకొని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు చక్కగా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మానవుని సన్మార్గంలో నడిపే మార్గదర్శకాలు వేదాలు, ఉపనిషత్తులు అని శ్రీ జనార్దన స్వామి ఆలయ అర్చకులు బృందావనం శ్రీనివాసాచార్యులు అన్నారు. 25వ పాసుర పారాయణం చేసి పూజలు నిర్వహించారు.
కర్లపాలెం అగ్రహారంలోని జనార్దన స్వామి దేవాలయంలో ధనుర్మాసం ఉత్సవాలలో భాగంగా ఆండాల్ తయారీ గోష్ఠి వారిచే విష్ణు సహస్రనామ పారాయణం, తిరుప్పావై హనుమాన్ చాలీసా పారాయణం, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణంను చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు బృందావనం శ్రీనివాసాచార్యులు 25వ పాసురం విశిష్టతను తెలియజేశారు. భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేదాంతం శ్రీనివాసాచార్యులు, నాగవర్మరాజు, పెనుమెస్స బాపిరాజు, పార్వతి, ఉప్పె నరసింహారావు, రాజ్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
పాసురం ఆ స్వామివారికి నిన్న నీరాజనాలు సమర్పించిన తర్వాత, స్వామి మరి ఈ ఆత్మ ఏదైతే ఉందో ఆ ఆత్మకి పర అనేటువంటి మాట కలవటం వల్ల పరమాత్మగా మారిపోతుంది ఇదే ఆత్మ. ఆ పరమాత్మ ఆత్మ పరమాత్మగా మారాలి అంటే ఎన్నో రకాలైనటువంటి కార్యక్రమాలు చేయాలి ఈ మానవుడు. ముఖ్యంగా వీడి యొక్క ఆలోచన సరళిలో కేవలం సంకుచితమైనటువంటి మనస్తత్వం కాకుండా విశాల దృక్పథం కావాలా. అంటే నేను అనేటువంటి మాట పోయి మేము, మనము అనేటువంటి మాటలోకి వెళ్ళాలి ఈ మానవుడు. ఇవాళ పాసురం యొక్క విశిష్టమైనటువంటి వైభవం అది.
స్త్రీ విద్య కోసం కృషి చేసిన మహిళా మనులలో ఫాతిమా షేక్ ఒకరని సాహితీ భారతి గౌరవ అధ్యక్షులు, ప్రముఖ న్యాయవాది ఎం జాకబ్ కొనియాడారు. సాహితీ భారతి ఆధ్వర్యంలో బాపట్ల జమేదారుపేటలోని సాహితీ భారతి కార్యాలయంలో తొలి ముస్లిం మహిళా ఉపాధ్యాయురాలు షేక్ ఫాతిమా 194వ జయంతి సభ నిర్వహించారు.
అమెరికన్ మిషనరీ నిర్వహిస్తున్న సింధియా ఫర్రర్ అనే ఉపాధ్యాయ శిక్షణ కేంద్రంలో సావిత్రిబాయి పూలేతో పాటు ఫాతిమా షేక్ కూడా ఉపాధ్యాయ శిక్షణ పొందారని జాకబ్ అన్నారు. ఉపాధ్యాయ శిక్షణ పొందిన తొలి ముస్లిం మహిళ ఉపాధ్యాయురాలిగా ఫాతిమా చరిత్రలో నిలిచిపోయారన్నారు. సాహితీ భారతి అధ్యక్షుడు రావూరి నరసింహవర్మ మాట్లాడుతూ నాటి సమాజం స్త్రీ విద్యను వ్యతిరేకించిందని, బాలికల పాఠశాల నిర్వహణకు జ్యోతిరావు పూలేకు ఎవరూ ఇల్లు ఇవ్వలేదన్నారు. అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఫాతిమా సోదరుడైన ఉస్మాన్ షేక్ తన ఇంటిని పాఠశాల నిర్వహణకు ఇచ్చారన్నారు. ప్రముఖ హిందీ పండితుడు షేక్ జిలానీ మాట్లాడుతూ ఫాతిమా చరిత్ర చాలా కాలం వరకు మరుగున పడిపోయిందని అన్నారు. ఇటీవల కాలంలో ఫాతిమా చరిత్రను చరిత్ర పరిశోధకులు వెలికి తీశారని తెలియజేశారు. సాహితీ భారతి ఉపాధ్యక్షులు మర్రి మాల్యాద్రిరావు మాట్లాడుతూ జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలేలతో పాటు ఫాతిమా షేక్ కూడా స్త్రీ విద్యా వ్యాప్తి కోసం ఎన్నో అవమానాలను, వేధింపులను అనుభవించారన్నారు. ఈ సభలో ఆదం షఫీ, డి శామ్యూల్, కస్తూరి శ్రీనివాసరావు, బొడ్డుపల్లి శ్రీరామచంద్రమూర్తి, పువ్వాడ వెంకటేశ్వర్లు తదితరులు ఫాతిమా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సభకు జాకబ్ అధ్యక్షతన వహించారు.
బాపట్ల పట్టణంలోని నారాయణ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆవరణంలో సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు హరిదాసు వేషధారణతో ఆకట్టుకున్నారు. అదేవిధంగా భోగి మంటలు వేసి వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాలను నారాయణ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. పిఎం సూర్య ఘర్ పథకం వల్ల రాబోయే తరాల వారికి కరెంటు కష్టాలు తీరుతాయని విద్యుత్ శాఖ బాపట్ల జిల్లా సూపరింటెండెంట్ ఇంజనీరింగ్ జి ఆంజనేయులు అన్నారు.
కర్లపాలెం పెద్దింటమ్మ తల్లి కళ్యాణ మండపంలో విద్యుత్ శాఖ సిబ్బందితో సమావేశం నిర్వహించారు. తొలుత కర్లపాలెం మండలంలోని 20 గ్రామ పంచాయతీలలో బాపట్ల డివిజన్లోని 11 మంది ఏఈలు, లైన్ ఇన్స్పెక్టర్లు, లైన్మెన్లు, అసిస్టెంట్ లైన్మెన్లు, జూనియర్ లైన్మెన్స్ వివిధ విద్యుత్ సర్వీసులను తనిఖీలు నిర్వహించారు. వినియోగదారులు ఉన్న లోడు కంటే అదనంగా వాడుకుంటున్న లోడును కేసులుగా బుక్ చేసి అపరాధ రుసుము విధించారు. ఈ సందర్భంగా ఆంజనేయులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బాపట్ల, పొన్నూరు, చెరుకుపల్లి డిఈఈలు శ్రీనివాసరావు, శ్యామ్ కుమార్, విజయ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
బాపట్ల జిల్లా అభివృద్ధికి పాత్రికేయులు సానుకూల దృక్పథంతో తోడ్పాటు అందించాలని జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి అన్నారు. బాపట్ల పట్టణంలోని రైల్వే స్టేషన్ వద్ద గల రైస్ మిల్లర్స్ అసోసియేషన్ హాల్లో బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో క్యాలెండర్లను, డైరీలను జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి, బాపట్ల శాసనసభ్యులు వేగేశ్న నరేంద్ర వర్మ ఆవిష్కరించారు.
ప్రభుత్వానికి ప్రజలకు అనుసంధానకర్తలుగా పాత్రికేయులు పనిచేయాలని జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి అన్నారు. పత్రికలలో ప్రజా సమస్యలపై వచ్చిన ప్రతికూల వార్తలకు ప్రభుత్వం స్పందించి తీసుకున్న చర్యలపై వివరాలు తెలియజేయటం జరుగుతుందన్నారు. జిల్లాలో ప్రెస్ క్లబ్కు అవసరమైన భూమిని కేటాయించడానికి త్వరలో నిర్ణయం తీసుకుంటామన్నారు. జిల్లాలో పాత్రికేయుల పిల్లల కోసం పాఠశాలల్లో ఫీజు రాయితీ సౌకర్యాన్ని కల్పించామని ఆయన అన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పాత్రికేయులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బాపట్ల శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మ మాట్లాడుతూ జిల్లాలో పాత్రికేయులు ప్రజా సమస్యలను ప్రభుత్వానికి తెలియజేయాలన్నారు. ప్రజా సమస్యలపై ప్రభుత్వాన్ని ప్రశ్నించాలన్నారు. ప్రజా ప్రతినిధులపై దూషణలకు వెళ్లకుండా పేద ప్రజల సమస్యలపై పాత్రికేయులు దృష్టి సాధించాలని ఆయన సూచించారు. జిల్లాలో పాత్రికేయుల సంక్షేమానికి తమ వంతు సహకరిస్తానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ విజయమ్మ, బాపట్ల రెవెన్యూ డివిజనల్ అధికారి Gloria, Bapatla municipal commissioner Raghunath Reddy, tahsildar Shalima, Bapatla urban development authority chairman Salagala Rajasekhar Babu, Naralasetti Prakash Rao, Gollapalli Srinu, rice millers association అధ్యక్షుడు శివరాం ప్రసాద్, బాపట్ల ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు వేజండ శ్రీనివాసరావు, కార్యదర్శి సురేష్, పాత్రికేయులు తదితరులు పాల్గొన్నారు.
ఒక జిల్లా ఒక ఉత్పత్తి కింద ఎంపికైన చీరాల కుప్పడం చీరలకు జాతీయ స్థాయిలో ప్రత్యేకత ఉందని జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి అన్నారు. ఒక జిల్లా ఒక ఉత్పత్తి కింద చీరల కుప్పడం చీరలు ఎంపికైన నేపథ్యంలో క్షేత్రస్థాయి పరిశీలన కొరకు కేంద్ర బృందం సభ్యులు ఇష్దీప్, డాక్టర్ దివ్య డింగ్రా బాపట్ల జిల్లాకు చేరుకున్నారు.
కేంద్ర బృందం సభ్యులను జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలతో అభినందనలు తెలిపారు. చేనేత ఔలి శాఖ ఆధ్వర్యంలో స్థానిక కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన కుప్పడం చీరల ప్రదర్శనను కేంద్ర బృందం సభ్యులు కలెక్టర్ కలిసి పరిశీలించారు. అనంతరం పీపీటీ ద్వారా చీరాలలో చేనేత వస్త్ర ఉత్పత్తులు అమ్మకాలు, చేనేత కార్మికుల జీవన స్థితిగతులపై చేనేత జౌళి శాఖ అధికారులు కేంద్ర బృందానికి నివేదిక అందజేశారు. దేశ స్వాతంత్ర ఉద్యమంలో చీరాల పేరాల ఉద్యమ ప్రాశస్త్యాన్ని కేంద్ర బృందం సభ్యులకు అధికారులు వివరించారు. మినీ బొంబాయిగా ప్రాచుర్యం పొందిన చీరాల ఉత్పత్తి చేస్తున్న వస్త్రాలకు ప్రత్యేక గుర్తింపు ఇవ్వాలని జిల్లా కలెక్టర్ వెంకటమురళి కోరారు. బ్రిటిషు పాలనను వ్యతిరేకిస్తూ ప్రారంభమైన స్వాతంత్ర ఉద్యమంలో చీరాల నుంచి స్వాతంత్ర సమరయోధులు పాల్గొన్నారని చెప్పారు. విదేశీ వస్త్రాలను వ్యతిరేకించాలని మహాత్మా గాంధీజీ ఇచ్చిన పిలుపు అందుకున్న చీరాల పేరాల చేనేత కార్మికులు ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించారని వివరించారు. నేత వస్త్రాల ఉత్పత్తులకు చీరాల క్షీరపూరిగా మారిందన్నారు. 16,368 మంది చేనేత కార్మికులు మగ్గాలనే ఆధారం చేసుకుని జీవనం సాగిస్తున్నారని తెలిపారు. చేనేత సహకార సంఘాలలో 7,850 మంది చేనేత కార్మికులు సభ్యులుగా ఉన్నారని వివరించారు.
Sankranti is a very big festival in AP and some States. Just like your festival also.
Contrast. This area peoples all heavy workers.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఒక జిల్లా ఒక ఉత్పత్తి కింద ఎంపికైన చీరాల కుప్పడం చీరలకు జాతీయ స్థాయిలో ప్రత్యేకత ఉంది. జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి. ప్రజా ప్రతినిధులపై దూషణలకు వెళ్లకుండా పేద ప్రజల సమస్యలపై పాత్రికేయులు దృష్టి సారించాలి. ఎమ్మెల్యే వేగేశ్న నరేంద్ర వర్మ. ఆంగ్లేయుల పాలనలో దేశవ్యాప్తంగా బాలికల విద్య కోసం షేక్ ఫాతిమా విశేషంగా కృషి చేశారు. ఫోరం ఫర్ బెటర్ కార్యదర్శి డాక్టర్ పిసి సాయిబాబు. పిఎం సూర్య ఘర్ పథకం వలన రాబోయే తరాల వారికి కరెంటు కష్టాలు తీరుతాయి. విద్యుత్ శాఖ జిల్లా సూపరింటెండెంట్ ఇంజనీర్ జి ఆంజనేయులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.